పుల్వామా దాడికి ప్రతీకారంగా జరిగిన బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత తాలూకాయిల మారిన వింగ్ కమాండర్ అభినందన్ కథలో మరో మలుపు తీసుకుంది. అభినందన్‌ను బంధించిన పాక్ కమాండో అధికారి ఇప్పుడు మట్టిలో కలిసిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత Bharat MiG twenty one pilot Abhinandan వర్ధమాన్ను బంధించిన పాకిస్తాన్ కమాండో అధికారి మేజర్ సయ్యద్ ముయిజ్ ఇప్పుడు టెహ్రీక్ ఈ తాలిబాన్ ఈ పాకిస్తాన్ టీటీపీ చేతుల్లో హతమయ్యాడు. పాక్ స్పెషల్ సర్వీస్ గ్రూప్ కి చెందిన ఈ అధికారి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని సరిహద్దు ప్రాంతంలో మిలిటెంట్ పోరాటంలో ప్రాణాలు కోల్పోయాడు. నాడు ఏ సరిహద్దుల్లో అభినందన్ను పట్టుకున్నాడో అదే ప్రాంతంలో ఇప్పుడు తాలిబన్లు హతమార్చారు. భారత్ ఎస్ ఫైటర్ అభినందన్ వర్ధమాన్ను పట్టుకున్న పాక్ సైనికుడి హత్య కలకలం రేపుతోంది. రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ వైమానిక దాడిలో భారత ఫైటర్ పైలట్ అభినందన్ వర్ధమాన్ను బంధించామని ప్రకటించిన పాకిస్తాన్ ప్రత్యేక దళాల అధికారిని టెహ్రీక్ ఈ తాలిబాన్ ఈ పాకిస్తాన్ హతమార్చాయి. టీటీపీ పాక్ ఆఫ్ఘన్ సరిహద్దుల్లో పనిచేస్తున్న సాయుధ Islamist group Pak special service group ఆరవ కమాండో బెటాలియన్ పోస్టు మేరకు మేజర్ సయ్యద్ మొయిజ్ పాక్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని సరర్గోహా ప్రాంతంలో పోరాటంలో మృతి చెందాడు. సయ్యద్ మరణాన్ని పాకిస్తానీ తాలిబాన్ ధృవీకరించింది. ఫిబ్రవరి ఇరవై ఏడున వైమానిక పోరాటంలో భాగంగా అప్పటి wing commander group captain Vardhaman MiG twenty one విమానంలో పాక్ ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ను కూల్చివేసి నేషనల్ హీరో అయ్యాడు. నాడు విమానం దెబ్బతినడంతో దురదృష్టవశాత్తు డాగ్ ఫైట్ సమయంలో అభినందన్ పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్లో భూభాగంలోకి వెళ్లాల్సి వచ్చింది. ధైర్యవంతుడైన ఫైటర్ పైలట్ శత్రువుల నియంత్రణలో ఉన్న భూభాగంపైకి దూకాడు. దీంతో పాక్ సైన్యం అభినందన్ను బంధించింది. దాదాపు అరవై గంటలు శత్రువుల చేతుల్లో గడిపాడు. చివరికి ఇండియాతో పాటు ప్రపంచ దేశాలు చేసిన ఒత్తిడి కారణంగా పాక్ అభినందన్ను విడుదల చేయాల్సి వచ్చింది. నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో గ్రూప్ కెప్టెన్ గా అభినందన్ పదోన్నతి పొందాడు. వీరచక్ర అందుకున్నాడు. బాలాకోట్ వైమానిక దాడులు, పుల్వామా ఉగ్రవాద దాడికి భారతదేశం ప్రతిస్పందన. దీనిలో మారుతి సుజుకి ఈకో వ్యాన్ నడుపుతున్న ఆత్మాహుతి బాంబర్ భద్రతా దళాల కాన్వాయ్పై దాడి చేశాడు. పుల్వామాలో సీఆర్పీఎఫ్ కాన్వాయ్పై ఆత్మాహుతి దాడికి మసూద్ అజార్కు చెందిన జైష్ ఈ మహమ్మద్ ఆదేశించాడు. పుల్వామాలో సీఆర్పీఎఫ్ కాన్వాయ్పై ఆత్మాహుతి దాడికి జైష్ ఆదేశించాడు. ఆ దాడిలో నలభై మంది సైనికులు మరణించారు. ఆ ఉగ్రవాది తర్వాత ఆదిల్ అహ్మద్ ధీర్గా గుర్తించబడ్డాడు. నిషేధిత పాక్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థ జైష్ ఈ మహమ్మద్ నుంచి శిక్షణ పొందాడు. పుల్వామా దాడికి ప్రతీకారంగా ఇండియా డజన్ మిరాజ్ జెట్లతో నియంత్రణ రేఖను దాటి ఇరవై కిలోమీటర్లు దూసుకువెళ్లి జైష్ ఈ మహమ్మద్ శిక్షణా శిబిరాలను నాశనం చేశాయి. మొత్తం ఆపరేషన్ ఇరవై నిమిషాల్లోనే ఇండియా పూర్తి చేసింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో స్పైస్ టూ థౌజండ్ గ్లైడ్ బాంబులు ఉపయోగించి తీవ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది.